Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి రెసిపీ చేసి చూపిస్తానండి. అందుకోసం నేను కూర అరటికాయలు ఉంటాయి కదా, వాటిని కుక్కర్లో కొంచెం వాటర్ పోసి మెత్తగా ఉడికి టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడికించుకోవాలి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. మీరు అరటికాయలని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మూడు మనకు కావలసిన అరటి పండ్లు తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని దాంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను పసుపు కూడా వేసుకొని దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు మనకి వరిపిండి తీసుకుంటున్నానండి. మనం మైదా ఏం అవసరం లేదండి. దీంట్లో కొంచెం వరిపిండి వేసుకొని మనం వడల్లాగా ఒత్తుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. సరిపడినంత సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ అప్పటికప్పుడు చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎప్పుడు మనం వడ చేసుకునే వడలు కాకుండా ఇలా వెరైటీగా చేసుకోవచ్చండి. పిల్లలకి అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో స్నాక్స్ చేసి పెట్టచ్చు. వడలు, అరటికాయ వడలు ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు నేను చిన్న క్లాత్ తీసుకొని దాన్ని తడిపి పెట్టుకొని దీన్ని వడలాగా ప్రిపేర్ చేసుకుందాము. మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, వడ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వడని దాంట్లో వేసేసుకోవాలి. ఒకేసారి నేనైతే రెండు మూడు వేస్తున్నానండి. వీటిని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఒక బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఈ రెండు ఫ్రై అయిపోయినాయి. ఈ రెండింటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సాంబార్లో కానీ చాలా బాగుంటాయండి అరటికాయ వడలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు వస్తాయి. సాస్లో తింటే.